ముఖ్యమంత్రి గారినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ అలాగే యువ నాయకులు నూతన ఉత్తేజంతో ఎప్పుడూ ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నా పైన నా శు సమర్థాల పైన నమ్మకంతో ఈ బాధ్యత నా పైన పెట్టినందుకు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అలాగే లోకేష్ బాబు గారు కూడా నమ్మకాన్ని ఆయన ఉత్కొని ఆ నమ్మకాన్ని ఓము కాబట్టి ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి నిజంగా నన్ను రాష్ట్ర అధ్యక్షులు చేయడం పూర్వజన్లు సుస్కృతంగా నేను భావిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే చాలా ఈరోజు నాకున్నటువంటి ప్రధానమైనటువంటి కార్థిక నాకు ఇది నిర్ణయం ఇచ్చినటువంటి విషయం కానీ ముఖ్యంగా కార్యకర్తల్ని వారికి సమచిత స్థానం కల్పించి రండి తెలియజేస్తున్నా అధికారం కోసం పార్టీని అధికారం తీసుకురావడం కోసం అధికారంలోకి తీసుకురావడం కోసం అను క్షణం కార్యకర్తలు నాయకులు అక్కడ వరకు ఆశీతి కంట ఎన్ని ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా అధికార పక్షం ఎన్ని ఇబ్బందులు పెట్టరా ప్రతిపక్షంగా దోచు పెట్టు ప్రజల సంబంధించిన పోరాటం చేస్తూ పార్టీ యొక్క సిద్ధాంతాలు కట్టుబడుతూ అధినాయక ఆలోచన ముందుకు తీసుకువెళ్తూ అధికార ఒక పైసా కూడా ఆసక్తి కంటే కార్యకర్తలు ఉన్నారు మీరందరినీ కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మాకు ఉంది కానీ అధికారకి వచ్చిన తర్వాత పార్లమెంట్ లో నిమగ్గమైపోయి నాయకులు ముఖ్యంగా కార్యకర్తని కొంచెం చిన్న చూపు చూస్తున్నాయో అన్న ఒక ఆలోచన చాలా మందిలో ఉంది గత ఎందుకంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో చూసాం అలాగే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ నాయకులు కార్యకర్తలు పార్టీపై నమ్మకమే కలిగినారు అన్న విషయాన్ని చూసాం అలాగే అధికారం లేదా పార్టీని అధికారానికి ఎఫెక్ట్ చేశారో ఆ ప్రశ్నలు కూడా చూసాం కానీ ఈరోజు మనం అధికారంలో ఉన్నాం కనుక మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాలు కూడా పార్టీని ప్రభుత్వాన్ని నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిది మళ్ళీ ఏ మెదా కేజీటెట్ గా తీసుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ నాయకుడికి తెలియజేసేది ఒకటి ఎంతో మంది కార్యకర్తలు పార్టీ కోసం వాళ్ళ సమయాన్ని వెదిరించి మరి అధినాయకుడు సిద్ధాంతాన్ని కీర్తి చేసే కార్యక్రమాల సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కృషి చేస్తుంటారు అందుకే పదే పదే చెప్తున్నాను తెలియజేస్తాను మనం తెలియకపోయినా వాళ్ళ తండగా ఉండకపోయినా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు గురి చేసినా నేను నా పాత్ర సక్రమంగా చేయనట్టుగా నేను భావిస్తాను అందుకే చెప్తున్నా ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకి నేను మీకు అండగా ఉంటా మీకు ఎప్పుడు అధ్యక్షుల్ని కలవాలన్నా అలాగే ముఖ్యమంత్రి గారిని కలవాలన్నా ప్రధాన కార్యదర్శి గారిని కలవాలన్నా ఏ మంత్రులు జరుపుకుని మీకు కలవన్నా మీరు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం అలాగే చోట ప్రతి నాయకులు కూడా ఆదేశించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మనకు అధికారం వచ్చింది కనుక ప్రజాస్వామ్యానికి విధులు విధానం చేసి మాత్రం మనం ముందుకు వెళ్ళకూడదు ఎందుకంటే మనం అందరూ కూడా ప్రజాస్వామ్యం హోదం మన మూలాలే ప్రజాస్వామ్యం అదే గత ప్రభుత్వం చూశారు అధికారం అనేసరికి ప్రతిపక్ష నేతలను అన్నం కొడుదాం వాళ్ళ మీద కేసులు పెడదాం వాళ్ళని అధికారాన్ని అపహాసం చేస్తూ కేవలం ప్రతిపక్ష నేతలు అనగొట్టడానికి వాళ్ళ అధికారం వినియోగించారు అందుకని ఈరోజు ప్రజలు వాళ్ళు అభి చెప్పి ఇంటికి పంపించారు కనుకనే మనం ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఈ నుంచి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అలాగే ప్రధాన గారికి ఇచ్చినాడు లోకేష్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు గడిచి రాజకీయ మంత్రాలుగా ఏవైతే రాజకీయ ప్రేరేపి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా మూడు నెలలే తీర్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇదే కాకుండా ఎఫ్ఐఆర్ అయ్యి సమాజం నుంచి కోర్టులతో కనుక ఈరోజు ప్రతి నాయకులు కూడా ఏ కార్యక్రమ కేసులు ఉన్నాయో అవన్నీ కూడా పార్టీ విషయం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే

చేశారో అధినాయకుల యొక్క కష్టాన్ని చూసి నాయకుల యొక్క సెలవు చూసి యువ నాయకుల యొక్క యువ కళను చూసి ఉమ్మడి గుండంలో ఉన్నటువంటి కూడినటువంటి నాయకుల యొక్క సాహిశాకాలను చూసి ఈరోజు కలిసినట్టుగా ఈరోజు మనకు అంతాలు ఇచ్చారు మన ఐదు సంవత్సరాలు అన్ని వర్గాల వారు ముఖ్యంగా బలహీన వర్గాలకు వెనకబడినటువంటి వర్గాలకు అనగా వర్గాలకు మనం సమ సమాజం వైపు నడిపించాల్సిన అవసరం ఉంది అలాగే వారికి రాజకీయ ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉంది అందుకే ચૂંક સામાજિક સભ્ય ચૂંટણી એવો મન દ ભવિષ્ય બરોપ્રગી యువ నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మన దగ్గర అనుగుణు నాయకత్వం యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలి మనం మనకు ఉండాలంటే యువత మనతో ప్రయాణం చేయాలి మనతో సాఫ్ట్వేర్స్ ఉన్నారు ఎందుకంటే బాబు గారు తీసుకొచ్చిన ఆయన మంత్రి కావచ్చు ఐటీ ఉద్యోగాలు కావచ్చు ఇవన్నీ ఉన్నాయి ఈరోజు ఇంకా యువతని మనం ఆకర్షించాల్సిన రాసిన ఉంది కనుక ఆది నాయకులు చేసినటువంటి యువ నాయకులు తెలియజేస్తున్నాం అంటే యువ నాయకులు ప్రోత్సహించాలంటే అనుభవం ఉన్నటువంటి నాయకులు పక్కన పెట్టాలని నా ఉద్దేశం కాదు వారికి కూడా సముద్ర సాధు కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే మా గురువరిలో సభ్యులు ఫైనాన్స్ మినిస్టర్ మన ఎరమ రామకృష్ణ గారికి స్వాగతం చెప్తూ ఎందుకంటే చట్ట చట్టసభ కోసం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇది అనుభవం ఉన్నటువంటి నాయకుల దగ్గర నుంచి ప్రతి యువ నాయకులు కూడా చట్టసభలో చట్టాలపై ఎనిమిది శాసనసభ్యులు అంటే శాసనాలు అలాగే నాయకులు అన్న సమాజ గమనాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది సమాజం ఎంటే చేయకపోతుంది తను చెప్పినప్పుడు దాని గమనాన్ని సరైన మార్గంలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది నేను చెప్పిన అందుకే పీఠి చేసి నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత బలహీన వర్గాలకి రాజకీయ ప్రాధాన్యత ఉండేది కాదు వారు వచ్చిన తర్వాతే రాజకీయ ప్రధాన స్థాపించడానికి దృష్టి చేసినటువంటి మరి పీఠి చేసి నందమూరి తారక రామారావు గారు అలాగే కాలం నిర్ణయాలు తీసుకుంటూ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి సారించాలి భవిష్యత్ అందరూ ఇక్కడ ఉవగాహాలు కల్పించాలి మానవుల మనల్ని అభివృద్ధి చెయ్యాలని ఆలోచన చంద్రబాబు నాయుడు గారి తెలుసుకోవాలి అలాగే యువ నాయకులు ఇంటిలో సరిపోదు ప్రజలకు తిరగాలి నాయకత్వం రావాలంటే అనుచరు ప్రజల్లో ఉండాలి అని సుమారు మూడు వేల నూట ముప్పై కిలోమీటర్లు అధికారు ఈ అనుమానాన్ని కూడా యువ నాయకత్వం తెలుసుకోవాలి తెలుసుకుంటే ఖచ్చితంగా ప్రజలకు ఆశీర్వాదం దొరుకుతుంది రాష్ట్రాన్ని చిత్తాపిల్లం చేసే దుర్మార్గం చూసాం ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నిర్మాణం చేసుకోవడం అవసరం ఉంది అది పోలవరం కావచ్చు ఇటు అమరావతి కావచ్చు ఆర్థిక రాజధానిగా కావచ్చు హౌసింగ్ కావచ్చు అనేక విధాలుగా